రాజిరెడ్డి గారు నమస్తే.
నమస్తే.
నేను SK health care general manager అండి. నా పేరు Venkanna Patel.
ఆ! ఆ!
మీరు ఇప్పుడు మా ఇది పేన రబీకి వాడినారు కదా, ఎట్లా వాడిరు?
ఆ! వాడినాం.
మీకు ఎలాంటి అనుభవం అది ఎదురైంది? అంటే మీరు వాడిన దానికి ఎలా ఉంది? ఈ మాయి వాడకుండా, మా లిక్విడ్ ఫెర్టిలైజర్, మా న్యూట్రిషన్ వాడకుండా రసాయన ఎరువులు మా అవి వాడింది ఎట్లా ఉందో ఒకసారి తెలియజేయండి మీ అనుభవాన్ని.
మా మా మనకు 8 ఎకరాలు ఉన్నది.
ఆ, ఆ, ఆ,
6 ఎకరాలు వాడినాం. 6 ఎకరాలు వాడిన దానిలో రిజల్ట్లో చాలా బాగున్నది.
ఆ,
మొత్తం మేము 3 సార్లు స్ప్రే చేసినాం.
ఆ, ఆ, ఆ.
ఆ, వరి నాటిన
అంటే ఫస్ట్ ఎన్పికే, తర్వాత అది తర్వాత పాస్పోవిన్, తర్వాత పొటాషియం.
ఆ, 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 పొటాషియం.
పొటాషియం ఇక ఏం చల్లలే, ఇక ఇవే స్ప్రే చేసుకున్నారు.
ఆ, ఏం ఇవే స్ప్రే చేసుకున్నాం, ఏం చల్లలేదు.
ఓకే ఓకే ఓకే.
అది మంచి రిజల్ట్ వచ్చింది.
ఆ, ఉమ్,
6 ఎకరాలకు మొన్నటి రాళ్ళ వానకు రాలిపోంగా కూడా మనకు 500 బస్తాలు అయినాయి.
ఆ. Very good, very good.
అదే 2 ఎకరాలకు చల్లలేదు, వేరే వాడినాం, అది 100 బస్తాలు అయినాయి.
ఆ, ఆ. బా, చాలా తేడా తేడా కనబడ్డది మీకు.
చాలా తేడా. 2 ఎకరాలు చల్లలేదు దానికి. అది మనం ఈ ఏది యూరియా, పొటాషి, అడుగు డిఏపి అవే వాడినాం.
ఓకే. అవును అవును. డిఏపి 2020.
అది 2 ఎకరాలు వాడితే 100 బస్తాలు అయినాయి.
ఆహా.
ఇది 5 ఎకరా 6 ఎకరాలకు వాడితే 500 బస్తాలు అయినాయి.
Okay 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 okay.
అది తేడా.
ఇంకోటి, ఇది దానికి దీనికి ఖర్చు ఎంత తేడా వచ్చింది రెడ్డి గారు?
చాలా తేడా కదా, సగం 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 తేడా.
చా అయితే మీకు ఇది దీనిలో ఉన్నటువంటిది ఒకటి చెప్పనా నేను ఇప్పుడు?
ఆ,
ఇప్పుడు మీరు అది పోయినసారి వాడారు, మాది ఎన్పికే వాడారు, దీన్ని మైక్రోవేన్ వాడారు.
ఆ, ఆ, ఆ,
వాడితే ఎన్పికే అది యూజ్ చేసుకోగా కూడా మొక్కలకు సరిపోగా కూడా ఇంకా అందుబాటులో ఉంటుంది. అందుబాటులో ఎట్లా అంటే బయో అవైలబుల్ ఫామ్లో ఉంటుంది. బయో అవైలబుల్ ఫామ్ అంటే తెలిసిన అర్థమవుతుందా?
అదే. ఆ, అర్థం కాదు కానీ.
సజీవంగా మొక్కకు అందుబాటులో ఇప్పుడు పంట పెట్టినా కూడా దానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది.
ఆ, ఆ,
దీనిలో కార్బన్ ఉంటుంది, అంటే అది స్వచ్ఛమైన ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది.
ఆ,
ఆ కార్బన్ ఏం చేస్తా అంటే మన సాయలను గుల్లబార్చి అది జీవరాశులు, కోట్లాది జీవరాశులు ఉంటాయి భూమిలో, వాటికి ఫుడ్గా ఏర్పడి జీవరాశులను పెంపొందిస్తుంది.
అదే అదే
అవేం చేస్తాయంటే సాయల్లో ఉన్న మనకు మొక్కకు హాని చేసే పురుగులను చంపేస్తూ ఉంటాయి. మొక్కకి ఏం కావాలన్నా రక్షకులుగా ఉంటాయి అవి.
అదే. ఉమ్,
ఆ జీవరాశులను కూడా వీటిని ఇవి పెంపొందిస్తుంది. ఇది వీటిలో ప్రతి దాంట్లో ఆ గుణం ఉంటుంది. ప్రతి దాంట్లో మీకు ఎన్పికే అంటే మామూలుగా అది బయట తీసుకునే ఎన్పికేలో మూడే ఉంటాయి.
అదే అదే. ఉమ్,
ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషియం ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఇలా నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటు గుల్కనేట్ అనే పొటాషియం ఉంటుంది.
ఆ,
గుల్కనేట్ అంటే మన మనుషులం కదా, నేను
అదే.